నేపాల్ రాజధాని కాఠ్‌మాండూలో ఘోర విమాన ప్రమాదం చోటు చేసుకుంది. త్రిభువన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో టేకాఫ్ అవుతున్న ఓ విమానం హఠాత్తుగా కూలిపోయింది. ఈ దుర్ఘటనలో 18 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ ప్రమాదం జరిగింది టేబుల్ టాప్ రన్వేపైనే. ఇలాంటి వాటిపై టేకాఫ్, ల్యాండింగ్ కఠిన సవాళ్లతో కూడుకొని ఉంటుంది. ఎయిర్పోర్టుల్లో జరిగే విమాన ప్రమాదాల్లో అత్యధికం ఇలాంటి రన్వేలపైనే చోటు చేసుకుంటున్నట్లు గణాంకాలు చెబుతున్నాయి. ఎత్తైన ప్రదేశాల్లో ఉండే రన్వేలను టేబుల్ టాప్ రన్వేలంటారు. ఈ రన్వేలు చుట్టుపక్కల భూభాగం కంటే ఎత్తులో ఉంటాయి. వీటికి ఒకవైపు లేదా రెండు వైపులా లోయ మాదిరిగా ఉంటుంది. కానీ దూరం నుంచి చూస్తే రన్వే పక్కనున్న భూభాగం సమాంతరంగానే ఉన్నట్లు భ్రమింపజేస్తాయి. ఇక్కడ టేకాఫ్, ల్యాండింగ్ చేసేటప్పుడు పైలట్ అత్యంత అప్రమత్తతో వ్యవహరించాలి. ఏ చిన్న పొరపాటు జరిగినా విమానం ఓవర్షూట్ అయి పరిస్థితి చేయి దాటిపోయే ప్రమాదం ఉంటుంది. తాజాగా నేపాల్లో ప్రమాదానికి ఇది ఒక కారణమే అని తెలుస్తోంది. నేపాల్లో తరచూ విమాన ప్రమాదాలు జరగడానికి ఇలాంటి సవాళ్లతో కూడిన రన్వేలు కూడా ఒక కారణమే అని నిపుణులు చెబుతున్నారు. ఆ దేశంలో ఇలాంటివి 7 ఉన్నాయి.